కిచెన్ అండ్ గార్డెన్కి స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు క్యారమెల్ కస్టర్డ్ విత్ మ్యారీ బిస్కెట్స్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు ఒక ట్వంటీ ఫైవ్ మ్యారీ బిస్కెట్స్ అండి, ఒక రెండు ఎగ్స్ అండి, ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్, ఒక టూ కప్స్ మిల్క్ అండి, పచ్చి పాలండి, ఒక కప్పు షుగర్ అండి. అంతే ఫ్రెండ్స్, ఇది మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక నాలుగు స్పూన్లు మాత్రం మనం క్యారమెల్ తయారు చేసుకోవటానికి కావాలి. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం క్యారమెల్ తయారు చేసుకోవడానికి ఒక ఫోర్ స్పూన్స్ షుగర్ వేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని బాగా తయారు చేసుకుందాం. లైట్గా వాటర్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం చేయాలి. అలా చేంజ్ అయిపోతుంది కదండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం తీసుకొని గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీనికి రాసేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో టూ ఎగ్స్ వేసుకున్నానండి. ఒక స్పూన్ వెనీలా ఎసెన్సీ కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి షుగర్ కూడానండి, మంచిగా బాగా బ్లెండ్ చేయాలండి. ఇలాగా ఇందులో షుగర్ కూడా వేసుకోవాలి. టూ కప్పు మిల్క్ అండి, పచ్చి పాలండి ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఈ పౌడర్ని కూడా మనం వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదైతే కుక్కర్లో వాటర్ వేసుకుని అలా ఒక స్టాండ్ వేసుకుని ఇందులో పెట్టేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసి రెడీ అయిపోయింది కదండి. దీన్ని మనం ప్లేట్లోకి తిరిగేసుకుందామండి. ఇలాగ మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ దీని మీద పెట్టేసి తిరిగేద్దామండి ఫ్రెండ్స్. ఇలా ఉంది కదండి. ఇలా ప్లేట్ బోర్లేసి దీన్ని మళ్ళీ మనం పట్టుకొని రెండు సైడ్లు తిప్పేయటమేనండి. అంతే, చక్కగా వచ్చేస్తుంది. ఇలా పట్టుకొని తిప్పే వెనక్కి తిప్పేయాలండి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దామండి ఎలా వచ్చిందో. ఈ బౌల్ని మనం తీసేద్దాము. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత టేస్టీ రుచిగా ఉండే caramel custard with Marie biscuit ready అండి. చూసారా friends, caramel custard with Marie biscuits అండి. చూసారా ఫ్రెండ్స్, చాలా సింపుల్ అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇది మనం కట్ చేద్దామండి. చాలా బాగా వచ్చిందండి.
చూసారు ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందులో క్యాలరీలు నూట తొంభై, ప్రోటీన్స్ నాలుగు గ్రాములు, carbohydrates thirty grams, fat five grams, fibre gram fibre gram అండి, చక్కెరలు ఇరవై రెండు గ్రాములు, కాల్షియం నైంటీ మిల్లీగ్రామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా ఇన్ని పోషక విలువలు ఉన్నాయి కనుక తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. ఇప్పుడైతే దీన్ని తినాలి కదా ఫ్రెండ్స్, మరి తినేద్దాం. మ్మ్.